అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి మరొక జాబ్ న్యూస్ గురించి మాట్లాడతాం. గురుకుల పాఠశాలల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాలు జరుగుతున్నాయి. మరి ఇందులో చాలా పోస్టులు ఉన్నాయి. ఈ జిల్లా వారికి ప్రధాన న్యూస్ కనిపిస్తుంది. మరి మీ జిల్లా జాబ్ న్యూస్ కావాలంటే తప్పకుండా మీ యొక్క జిల్లాను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ జిల్లాలో ఏమైనా జాబ్ న్యూస్ ఉంటే తెలియజేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and like and like and comments. Thank you to all. ముఖ్యంగా మరి ఈ వీడియోలో ప్రధాన విషయాన్ని మాట్లాడుకుందాం. సో శాలరీస్, జేఎల్ శాలరీ ఎంత ఉంది? మైనార్టీ స్కూల్లో ఉద్యోగాలు పడ్డాయి. అందులో ముప్పై ఏడు వేల శాలరీ ఉంది. పీజీటీ శాలరీ వచ్చేసి ముప్పై మూడు వేల శాలరీ ఉంది. టీజీటీ శాలరీ వచ్చి ముప్పై వేలు. వీళ్ళకి పీఎఫ్ కట్ కాగా మిగతా అంటే జేఎల్ వాళ్ళకు ముప్పై ఐదు వేలు పడుతుంది. పీజీటీ వాళ్ళకు మూడు వేల పీఎఫ్ కట్ కాగా ముప్పై వేల శాలరీ వస్తుంది. టీజీటీ వాళ్ళకు మూడు వేల పీఎఫ్ కట్ కాగా ఇరవై ఏడు వేల శాలరీ వస్తుంది. మొత్తం మీద శాలరీస్ హైయెస్ట్గా ఉన్నాయి. ఇందులో అవుట్సోర్సింగ్ విధానంలో నిర్వహించబోతున్నారు. సో న్యూస్కి వెళ్ళిపోయినట్లయితే గురుకుల ఉద్యో గురుకులాలలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి మనకు ప్రధానంగా న్యూస్ ఈనాడు న్యూస్లో రావడం జరిగింది. ఇది ఆదిలాబాద్ జిల్లాలోని మైనార్టీ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో రెండులో ఉన్నాయండి. ఖాళీగా ఉన్నటువంటి బోధన మరియు బోధనేతర పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. దుర్గమ పవర్ సొసైటీ చైర్మన్ దుర్గం శేఖర్ తెలిపారు. సో దీనికి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు. తర్వాత Telangana minority residential educational institute society, so T M T G M R S ఈ విద్యా సంస్థల్లో పీజీ టీచర్లు, జూనియర్ లెక్చరర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, కార్యదర్శి, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు నియామకాలు చేపడుతున్నారు. కాబట్టి ఇందులో చాలా పోస్టులు నియామకాలు చేపడుతున్నారు. అందులో ఏ పోస్టులు ఉన్నాయి? పీజీ టీచర్లు ఉన్నారు, జూనియర్ లెక్చరర్లు ఉన్నారు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఉన్నారు, కార్యదర్శి పోస్ట్ ఉంది. సో ఈ పోస్టుల కోసం అర్హత గల అభ్యర్థులందరూ కూడా అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు సో దరఖాస్తులు చేసుకోవచ్చని తెలియజేశారు. సో ఎక్కడ ఇందులో ఏమేమి ఇచ్చారో చూడండి. పీజీటీ ఇంగ్లీష్ ఉంది, ఎంఏ బీఎడ్ చేసి ఉండాలి. జూనియర్ లెక్చరర్ జువాలజీ ఉంది, మహిళా వాళ్ళకి అవకాశం ఉంది. ఎంఎస్ జువాలజీ వాళ్ళు చేసి ఉండాలి. జూనియర్ లెక్చరర్ బాటనీ మహిళా అవకాశం ఉంది. ఎంఎస్ బాటనీ, ఎంఎస్ మైక్రోబయాలజీ చేసి ఉండాలి వాళ్ళు. జూనియర్ లెక్చరర్ మ్యాథ్స్ ఉంది, అది కూడా మేల్కి అవకాశం అంటే ఫీమేల్కి అవకాశం ఉంది. ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేసి ఉండాలి. Data entry operate data entry operator ఏదైనా డిగ్రీ పీజీటీ, కార్యదర్శి పోస్ట్ ఆఫీస్ సబార్డినేట్ కూడా కనీసం ఎయిత్ క్లాస్ అని అడిగిండు. జూనియర్ లెక్చరర్ పోస్టులో కనీసం మూడు సంవత్సరాల బోధన కలిగి తప్పనిసరి అన్నారు. సో ఆల్మోస్ట్ ఒకటి రెండు పోస్టులు జనరల్ పోస్ట్ ఉంది, మిగతా అన్నీ కూడా మహిళలకే అవకాశం ఉంది. మహిళలు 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 మహిళల అవకాశం ఉంది, రైట్. కాబట్టి స్త్రీ అంటే మహిళా మనులు అప్లై చేసుకోండి. ఎందుకంటే అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వినియోగించుకోవాలి. ఎవరైనా మెన్ అయినా ఉమెన్ అయినా ఉమెన్కి ఒక అవకాశం ఉంది కాబట్టి ఉమెన్స్ అవకాశం ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
దాంతోపాటుగా ఐఐటి నీట్ సెక్షన్లో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వయోపరిమితి విషయంలో వస్తే బోధనా సిబ్బందికి ఇరవై ఒకటి నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. బోధనేతర సిబ్బందికి డిఈఓ ఆర్ఓఎస్ పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వయసు మధ్య వయసు ఉండాలని స్పష్టం చేశారు. దరఖాస్తు పత్రాలు నమోదు ఉచితంగా అందుబాటులో ఉంటాయని, నియామకాల గురించి పూర్తి వివరాల కోసం అభ్యర్థులు ఆదిలాబాద్ కలెక్టర్ చౌక్ సమీపంలో రెవెన్యూ గార్డెన్ వద్ద ఆ ఆఫీసర్స్ క్లబ్ ఎదురుగా ఉన్నటువంటి Durgam man power society office number త్రీలో సంప్రదించాలని సూచించారు. Durgam man power society office number త్రీలో సంప్రదించాలని సూచించారు సంప్రదించాలని సూచించారు. అదేవిధంగా ఫోన్ నెంబర్, ఈ కాల్ ఈ నెంబర్ కూడా ఇంకా డీటెయిల్స్ కోసము తెలుసుకోవచ్చు. సో పోస్ట్ వచ్చేసి పీజీటీ ఇంగ్లీష్, ఇది జనరల్ ఉన్నట్టుంది ఫస్ట్ పోస్ట్ ఒకటి. ఇక మిగతా అన్ని మహిళ ఇచ్చాడు. జనరల్ అంటే మామూలుగా అది ఏమి ఉండడు కాబట్టి పీజీటీ ఇంగ్లీష్ ఒకటి జనరల్ ఉన్నట్టుంది. ఈ జువాలజీ లెక్చరర్ మాత్రము జువాలజీ, జేఎల్ జువాలజీ అది మహిళకే ఉంది. జేఎల్ బాటనీ మహిళకే ఉంది. జేఎల్ మ్యాథమెటిక్స్ మహిళకే ఉంది. ఇంకా ఇంకొకటి ఒకటి పీజీటీ ఇంగ్లీష్ ఉన్నట్టుంది. మ్యాక్సిమం ఈ కార్యదర్శి మాత్రం జనరల్ ఇచ్చినట్టుండు, ఎయిత్ క్లాస్ సరిపోతుంది. సో మీకు ఇంకెలాంటి డౌట్ని కూడా కామెంట్ చేయండి. సో మొత్తం మీద అయితే ఇది ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ, పూర్వం ఆదిలాబాద్ జిల్లా వాసులందరూ అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? Thank you to all.